నమస్తే, BHARATTODAY TELUGU NEWSకి స్వాగతం. నా పేరు యశ్వంత్. వేములవాడ పట్టణంలోని ఎస్ఆర్ఆర్ గార్డెన్స్లో ఇంటి స్థలం లేని నూట నలభై నాలుగు నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ చేసిన వేములవాడmla ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కమెంట్స్. ఇల్లు లేని నిరుపేదలకు CONGRESS ప్రభుత్వం ఇల్లు ఇచ్చి వాళ్ళ గౌరవం కాపాడింది. పేదల ఆత్మగౌరవమే సొంత సొంత ఇంటి కల. గత బీఆర్ఎస్ పదేళ్లలో పది రేషన్ కార్డులు ఇవ్వలేదు, పేదలకు ఇల్లులు ఇవ్వలేదు, కనీసం సన్న బియ్యం ఇవ్వలేదు. రాజన్న ఆలయం నూట యాభై కోట్లతో అభివృద్ధి జరుగుతుంది.
దానికోసం గత పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి REVANTH REDDY గారి సర్కారులో, ఇందిరమ్మ రాజ్యంలో, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గృహ నిర్మాణ శాఖ మంత్రుల సహకారంతో నూట నలభై నాలుగు మందికి అడుగు స్థలం లేకుండా, సొంతిల్లు లేకుండా కిరాయి ఇళ్లలో ఉంటున్నటువంటి వారికి పట్టాల పంపిణీ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. చాలామంది పేదలు ఆనంద బాష్పాలు రాసు వాళ్ళు వాళ్ళు డ్రాలో తీసుకుంటున్నప్పుడు వాళ్ళకి సొంతింటికి సంబంధించినటువంటి డ్రాలో నెంబర్ రాగానే ఆనంద బాష్ప.